హాయ్ అండి అందరికీ, welcome to Narayana Telugu television. రెండు వేల ఇరవై నాలుగు మేలో పడాల్సిన కొన్ని సంక్షేమ పథకాలకు సంబంధించిన డబ్బులు అనేవి ఎలక్షన్స్ ముందు గనక ఆ డబ్బులు ఇచ్చినట్లయితే ఓటర్లు ప్రభావితం అవుతారని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ ఆ సంక్షేమ పథకాలకు రావాల్సిన అమౌంట్ని నిలుపుదల చేసింది. ఆ టైంలో ప్రభుత్వం అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్యాయంగా నిలుపుదల చేశారని చెప్పి ఒక ఆరోపణ చేసింది ఎలక్షన్ కమిషన్ మీద. అదేవిధంగా ప్రతిపక్షం ఏమో ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత సంక్షేమ పథకాలకి డబ్బులు ఇవ్వకుండా కాంట్రాక్టర్కి చెల్లిస్తున్నారని చెప్పేసి ఒక ఆరోపణ ప్రభు ప్రభుత్వం మీద ప్రతిపక్షం చేసింది. సో ఈ రెండు ఆరోపణలతో ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో సంక్షేమ పథకాల బెనిఫిషరీస్ అనేవాళ్ళు తీవ్ర ఆందోళనలో ఉన్నారు. ఈ పథకాలకు సంబంధించిన సంక్షేమ పథకాలకు సంబంధించిన డబ్బులు పడతాయా లేదా అని చెప్పేసి ఒక కన్ఫ్యూజ్లో ఉండటం జరిగింది. సంక్షేమ పథకాల బెనిఫిషరీస్కి ఒక గుడ్ న్యూస్ చెప్పింది ప్రభుత్వం. రీసెంట్గా వివిధ సంక్షేమ పథకాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది ఐదు వేల ఎనిమిది వందల అరవై ఎనిమిది పాయింట్ రెండు ఆరు కోట్ల రూపాయలని వివిధ సంక్షేమ పథకాలకి విడుదల చేసింది. ఆ సంక్షేమ పథకాలు ఒకసారి చూద్దాం. వైఎస్ఆర్ ఆసరా ఇన్పుట్ సబ్సిడీ రైతులకు సంబంధించి, చేయూత, ఈబీసీ నేస్తం, జగనన్న విద్యా దీవెన, వైఎస్ఆర్ కళ్యాణ కానుక, వీటికి సంబంధించి ఈ ఆరు పథకాలకు సంబంధించి సుమారు ఐదు వేల ఎనిమిది వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలని ప్రభుత్వం రిలీజ్ చేసింది. టోటల్గా ఏ పథకానికి ఎంత రిలీజ్ చేశారో ఒకసారి చూద్దాం. వైఎస్ఆర్ ఆసరాకు వచ్చేసి పద్దెనిమిది వందల నలభై మూడు కోట్లు రిలీజ్ చేశారు. ఇన్పుట్ సబ్సిడీకి, రైతులకు సంబంధించిన ఇన్పుట్ సబ్సిడీకి వచ్చేసి పన్నెండు వందల ముప్పై ఆరు పాయింట్ తొమ్మిది ఎనిమిది కోట్లు రిలీజ్ చేశారు. చేయూతకు వచ్చేసరికి పదిహేను వందల యాభై రెండు పాయింట్ మూడు రెండు కోట్లు రిలీజ్ చేశారు. అదేవిధంగా ఈబీసీ నేస్తానికి వచ్చేసరికి ఆరు వందల ఇరవై తొమ్మిది పాయింట్ మూడు ఏడు కోట్లు రిలీజ్ చేశారు. అదేవిధంగా జగనన్న విద్యా విద్యా దీవెనకు వచ్చేసరికి ఆరు వందల ఐదు కోట్లు రిలీజ్ చేశారు. అదేవిధంగా వైఎస్ఆర్ కళ్యాణ వైఎస్ఆర్ కళ్యాణ కానుకకు వచ్చేసరికి ఒక కోటి యాభై రెండు లక్షలు రిలీజ్ చేశారు. వివిధ సంక్షేమ పథకాలకు సంబంధించిన డబ్బులు అనేవి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము రీసెంట్గా రిలీజ్ చేసింది. ఐదు వేల ఎనిమిది వందల అరవై ఎనిమిది పాయింట్ రెండు ఆరు కోట్ల రూపాయలు విడుదల చేసింది. సంక్షేమ పథకాల డబ్బులు ఇలాంటి రావు అనేటువంటి ఆందోళనకి చెక్ పడినట్టుగా అయింది. Thank you thank you very much.